నమస్తే అందరికీ, welcome to farmer life Telugu YouTube channel. So మేము మా కాయగూర చెట్లన్నీ కూడా కవర్లో పెట్టినాం. అంటే drip లేకుండా మల్చింగ్ షీట్ వేసి కవర్లలో మిరప చెట్లను టమాటా చెట్లు పెట్టినాం. సో ఇది ఎట్లా వేసినాం అనేది మొత్తం డీటెయిల్స్ చెప్తా నేను. అంటే drip లేకుండా వేసినాం కదా, కాలువలు ఎట్లా వేసినాం ఇవన్నీ కూడా మొత్తం వీడియోలో చెప్తా. సో వీడియో లాస్ట్ వరకు చూడండి. ఫస్ట్ కొంచెం భయం ఉండే ఈ చెట్లు ఎట్లా ఎన్నుకుంటాయి అనేది, ఎందుకంటే మేము ఎక్కడ విజిట్ చేయలేదు ఈ చెట్లను, ఏ ఫామ్లో కూడా అంటే drip లేకుండా వేసిన వాళ్ళ దగ్గరకు పోయి చూసి రాలేదు. మేమే ఫస్ట్ టైం డైరెక్ట్ వేస్తున్నాం కాబట్టి వేయనుకుంటా వేయనుకో అని కొంచెం భయం ఉండే. కానీ మెల్లగా ఇక కాలువలు చేసి వేసినాం. ఇప్పుడైతే ఏనుకున్నాయి, ఒక వన్ మంత్ అవుతుంది. వన్ మంత్ నుంచి ఏనుకున్నాయి. మధ్యలో కొన్ని చెట్లు చనిపోయినాయి, చనిపోతే మళ్ళీ తీసుకొచ్చి పెట్టినాం. సో ఇప్పుడైతే మంచిగానే ఉన్నాయి. ఇది కాలువలు ఎట్లా వేసినాం అనేది చూపెడతాం మీకు ఒకసారి. సో ఇది చూడండి, కాలువలు మనం drip లేకుండా వేస్తున్నాం కాబట్టి డైరెక్ట్ అక్కడికి వెళ్ళి ఇక్కడ దాకా పొడుగు వేసుకున్నాం అనుకో, మనకు కాలువ చెట్లు నీళ్ళు వారాయి అక్కడికి వెళ్ళి ఇక్కడ దాకా. మధ్యలో మధ్యలో తెగిపోవుడు, లేకపోతే హైట్ ఉన్న దిక్కు నీళ్ళు పోవు కదా. అందుకోసమనే మేము ఇట్లా చిన్నగా పీజలు పీజలు చేసుకున్నాం. మధ్యలో నుంచి ఇది ఇట్లా తెంపుడు పెట్టినాం. మధ్యలో తెంపుడు పెట్టి అక్కడికి వెళ్ళి ఈడదాకా ఒకటి ఇట్లా చిన్న చిన్న బెడ్లలాగా చేసుకున్నాం. చిన్న చిన్న చేసుకుంటే నీళ్ళు అనేది ఇట్లా తిరుక్కుంటా తిరుక్కుంటా వస్తాయి. సో ఇదంతా చిన్న చిన్న పీజలు చేసుకున్నాం. చిన్న చిన్న పీజలు చేసుకొని తలకట్లు తెంపుకున్నాం అనుకో, తిరుగుడు బీజలు లెక్క చేసుకున్నాం. సో ఇదేంటంటే మనకి ఇట్లా రౌండ్గా దాని నుంచి అవే తిరుగుతాయి, ఇట్లా రౌండ్గా తిరుగుతాయి, తిరుక్కుంటా వారుతాయి అవిటికవే. అట్లా వారినప్పుడు ఏమవుతుందంటే మనకు చెట్టుకు కవర్ కిందకి వెళ్ళి పదన చెట్టు ఏర్ల దాకా తలిగి మంచిగా చెట్టు ఉంటుంది. సో అట్లా అని ఇట్లా తిరుగుడు తిరుగుడు బీజలు చేసినాం. ఇట్లా ఎన్ని చేసినామంటే మొత్తం ఇక్కడ మూడు, ఇటు మూడు, ఆరు పీజలు చేసినాం. మొత్తం ఆరు పీజలు చేసుకుంటే మధ్యలో మధ్యలో కవర్లు కట్ చేసినాం. కట్ చేసుకుంటా ఇట్లా చిన్న చిన్నగా వేసుకున్నాం. ఇట్లా వేసుకున్నప్పుడు ఏమైందంటే చెట్టుకు మంచిగా పదన తలిగి చెట్టు మంచిగా ఉంటుంది. మనకు drip లేదు కాబట్టి ఎప్పుడు పదన ఉంటుంది కింద కవర్ల కింద. సో ఇట్లా చూడుర్రి, ఈ చెట్లన్నీ కూడా ఫస్ట్ ఒకసారి పెట్టినాం. ఒకసారి పెడితే చనిపోయినాయి. చనిపోతే మళ్ళీ అందులోకెళ్ళి సగం చెట్లు పోయినాయి. సో మళ్ళీ తీసుకొచ్చి పెట్టినాం. ఇప్పుడు ఈ వర్షాలు కాబట్టి చెట్లు మంచిగా పెద్దగా పెరగలే కానీ మంచిగానే ఎన్నుకున్నాయి. ఇప్పుడు మళ్ళీ సెకండ్ టైం పెట్టిన చెట్లు చూడుర్రి, ఇట్లున్నాయి. కొంచెం ఇవి ఎర్రబడ్డట్టు అవుతున్నాయి వర్షాలకు. సో ఇప్పుడైతే పూతకు వస్తున్నాయి చెట్లు ఇప్పుడే. ఇంకా కాయ ఎట్లా కాస్తుంది అనేది చూడాలి. బయట పెట్టిన చెట్లకు ఈ చెట్లకు తేడా ఏంటంటే గడ్డి ఒకటి లేదు కాబట్టి ఈ చెట్లు మంచిగా ఉన్నాయి. బయట పెట్టిన చెట్లు కొంచెం గడ్డి ఉండుట్లా బాగా పెరగలేదు. మళ్ళీ వీటికి కింద వర్షాలు బాగా కొడుతున్నాయి కదా, ఎక్కువ పదనాయి కింద అంతా ఎర్రబడి చెట్లు కూడా చిన్న చిన్నగా ఉన్నాయి, ఎర్రబడుతున్నాయి చెట్లు కూడా. ఇంట్లో అయితే ఎర్రబడలేదు ఈ కవర్లలో పెట్టినాయి. ఇది చూడుర్రి, ఇటు ఇంత మందం పెట్టినాం, ఒక మూడు కాలువలు ఇవి మిరప చెట్లు పెట్టినాం, ఇంకా మూడు కాలువలు ఏమో టమాటా చెట్లు పెట్టినాం. టమాటా చెట్లు ఫస్ట్ పెట్టినాయి మొత్తం పోయినాయి. ఒకసారి పెట్టినాం కదా, అంటే ఫస్ట్ మిరప చెట్లతోటి పెట్టినాయి మొత్తం పోయినాయి. పోయినాక మళ్ళీ టమాటా చెట్లు మళ్ళీ కొనుకొచ్చి పెట్టినాం. అందులోకి వెళ్ళి మళ్ళీ సగం పోతే మళ్ళీ సగం తీసుకొచ్చి పెట్టినాం, అయినా సగం పోయినాయి. సో టమాటా చెట్లు కొంచెం కష్టం ఉన్నట్టుంది ఇట్లా ఈ కవర్లల్లో ఎన్నుకుంటలేవు. ఎందుకంటే అవి కొంచెం టమాటా చెట్లు అనేటివి టక్కన పోయేటి కదా, పదన ఎక్కువ ఉంటే ఖరాబ్ అవుతాయి కదా, అందుకోసమే అన్నీ పోయినాయి టమాటా చెట్లు. చూడండి, ఇదంతా టమాటా చెట్లు ఇట్లా కవర్లలో పెట్టినాయి. ఏమైందంటే చిన్న చిన్న అవి చనిపోతున్నాయి. మళ్ళా ఇప్పుడు రెండు సార్లు మూడు సార్లు అయింది ఇది, మూడోసారి పెట్టినాం. ఫస్ట్ సారి పెట్టినాయేమో ఒకటి రెండు చెట్లు ఉన్నాయి, మిగతా అన్నీ పోయినాయి. సెకండ్ సారి పెట్టినాయి కొన్ని ఉండే, ఈ పెద్ద పెద్ద చెట్లు అన్నీ సెకండ్ సారి పెట్టినాయి. ఇంకా ఈ చిన్న చిన్న చెట్లు ఏమో ఇప్పుడు మళ్ళీ లాస్ట్ టైం పెట్టినాయి. ఇక మళ్ళీ పోయినాయంటే ఇక పెట్టాం ఇలా, ఎందుకంటే టమాటా చెట్లు పెట్టిన కొద్దీ ఊకే పోతున్నాయి. మిరప చెట్లు ఆగినాయి, ఒక రెండు సార్లు పెడితే అట్లనే ఎన్నుకున్నాయి, కానీ టమాటా చెట్లు అన్నీ పోతున్నాయి. సో ఇప్పుడు నీళ్ళు ఎట్లా వారుతున్నాయి అంటే, ఈ చెప్పినా కదా తిరుగుడు బీజాలు చేసినాం కదా, సో ఆ తిరుగుడు బీజాలకి వెళ్ళి చెట్టుకు అయితే మంచిగా పదన అవుతుంది. కానీ కవర్లు ఉంటాయి కదా, మనకు నీళ్ళు ఫ్లో ఎక్కువైనప్పుడు కవర్ల మీదకి వెళ్ళి పోతున్నాయి. ఈ చిన్న హోళ్ళల్లోకి వెళ్ళి బయటకు వెళ్ళి ఇట్లా కవర్లకి వెళ్ళి చినిగిపోతున్నాయి కవర్లు. సో అది ఒకటి ప్రాబ్లం ఉన్నది. ఇట్లా మేము ఈ కవర్లలో పెట్టుకున్నాక మేజర్గా మూడు ప్రాబ్లాలు అబ్జర్వ్ చేసినాం. ఒకటి నీళ్ళు కట్టుడు, ఇంకొకటి మందేసుడు, మూడోది గడ్డి. సో మన నీళ్ళు కట్టడం అనేది మెల్ల పారిస్తున్నాం, ఇక ఏం కాదు, అంటే కిందికి వెళ్ళి పదన అవుతుంది. మాది ఇదేంటి మా సెవుక భూమి కాబట్టి కిందికి వెళ్ళి భూమి అనేది పదన అవుతుంది. రాగళ్ళల్లో కూడా అవుతుంది అనుకుంటాను నాకు తెలిసి, ఎట్లుంటుందో తెలియదు రాగళ్ళల్లో. ఇలా మనకు ఈ కవర్లలో ఇంకో ప్రాబ్లం ఏంటంటే మందేసుడు. సో ఇప్పటికీ రెండుసార్లు మందేద్దామని ట్రై చేసినాం, ఒకసారి వేస్తే చెట్లన్నీ చనిపోయినాయి. సో ఇక రెండోసారి వేయలేదు మందు, ఎందుకంటే మనం ఇట్లా ఈ కవర్లు ఉన్నాయి కదా, కవర్లోకి వెళ్ళి చిన్న చిన్న మందు తీసుకుంటా ఇట్లా లోపలికి వేసినాం. లోపలికి వేస్తే ఆ చెట్లు ఏర్లకు దగ్గరికి పడి చెట్లు ఏర్లని చనిపోయినాయి. సో ఇక మందు ఎట్లా వేస్తారో తెలియక అట్లనే ఇడిచిపెట్టినాం. ఇప్పుడైతే మందు వేయలేదు దీనికి, ఒక్కటిసారి చిన్న చిన్న వేసినాం. సో దీనికి మందు ఎట్లా వేస్తారో ఒకవేళ ఎవరన్నా తెలిసి ఉంటే చెప్పండి. అంటే మన drip వాళ్ళకైతే డ్రిప్లా డైరెక్ట్ కలుపుతారట మందు. సో మాకు ఎట్లా వేస్తారో తెలియదు, అందుకే ఇట్లా కవర్లలో వేసినాం కానీ ఫస్ట్ అంతా పోయింది. సో మీరు ఎవరైనా తెలిసి ఉంటే ఒకవేళ మందు ఎట్లా వేస్తారో చెప్పండి. ఇంకోటి గడ్డి ప్రాబ్లం ఉంది కొంచెం. గడ్డి అనేది ఇట్లా చెట్లలోకి వెళ్ళి ఇట్లా పెరుగుతుంది. ఇట్లా పెరిగి దీన్ని వీకేసినప్పుడు చెట్లు కూడా మనకు బయటకు వస్తున్నాయి, మొత్తం ఏర్లలోకి వెళ్ళి వేసేస్తుంది చెట్టు అంతా. సో దీన్ని చిన్న చిన్నగా ఇట్లా అడిపెట్టకుండా తీసుడు అవుతుంది. ఇంకోటి ఇలా కవర్ల మధ్యలో కాలువల మధ్యలో గడ్డి ఉంటుంది కదా, ఈ కాలువల మధ్యలో గడ్డి మొత్తం మన చేత్తోటి వీకేసుకోవాలి. ఎందుకంటే ఇలా కొంక ఆడది, కొంక పట్టి తవ్విన పొద్ది కింద కవర్లంతా ఖరాబ్ అవుతున్నాయి. సో మేము ఇంకొకటి ఒక పరికరం తయారు చేసుకున్నాం దీనికి.
ఈ కవర్లల్లో గడ్డి తీసేస్తలే కాబట్టి కొంక బట్టి గం మొత్తం తవ్వత్తలేదు. సో మనకు గడ్డి పీక్కున్నామంటే మళ్ళీ వెంటనే వెంటనే మొలుస్తుంది కదా. సో అట్లా గడ్డి మొలవకుండా కొంచెం తవ్వినట్టు చేయాలని ఇది ఒకటి తయారు చేసుకొచ్చినాం. ఇది దీనికి మూడు వందల యాభై రూపాయలు అయినాయి తయారు చేసుకుని వచ్చినందుకు. ఇది ఎట్లా అంటే మనం గడ్డి పీక్కున్నామంటే ఇట్లా తవ్వినామంటే ఇట్లా పోతుంది మొత్తం, మీద మీద గడ్డి అంతా రాకత్తది. ఇట్లా ఇగో ఇట్లా గడ్డి వీకినాం అనుకో, గడ్డి వీకిన ప్లేస్లో మనం ఇట్లా తవ్వినామంటే మీద మీద గడ్డి అంతా ఇట్లా రాకత్తది మట్టి. సో మనకు గడ్డి టక్కన పెరగదు, మళ్ళా గడ్డి పెరిగే వరకు టైం పడుతుంది. దీంతో ఇట్లా రాక్కున్నామంటే దీనికి ఒక మూడు వందల యాభై రూపాయలు అయింది. ఇంకొక రెండు మూడు తయారు చేయించుకుందాం అనుకుంటున్నా ఇట్లా, ఎందుకంటే దీంతో పని టక్కన అయిపోతుంది. బయట కవర్లలో కాకుండా వట్టి చెట్లలో కూడా మంచిగా అంటే తవ్వినట్టు అవుతుంది. గడ్డి పైన పైన వీకేసుకొని దీన్ని బట్టి తవ్వితే మంచిగా పోతుంది గడ్డి. అంటే మనకు ఒక్కసారి అంటే ఒక్కసారి గడ్డి బాగా పెరిగినాక ఇరవై ముప్పై మందిని పెట్టి తవ్వించుకునే బదులు దీంతో గడ్డి పెరగక ముందు తవ్వుకుంటే బెటర్ కదా అని ఇట్లా తీసుకొచ్చినాం. సో అందుకే దీంతో ఇంకా ఇంకో రెండు మూడు తయారు చేస్తుంది దీని సోపతికి. ఒకవేళ మీరు కవర్లలో drip లేకుండా పెట్టాలనుకుంటే మాత్రం రెండు చూసుకోరు. ప్రాబ్లం ఏంటంటే ఒకటి మందు వేసడానికి ఎట్లా వేయాలనేది ఒకటి తెలుసుకోరు. అండ్ ఇంకోటి మీకు కొంచెం భూమి లెవెల్ ఉంటే ఏం కాదు, భూమి లెవెల్ లేకపోతే నీళ్ళు అనేటివి ఇట్లా తిరుగుడు బీజాలు చేసుకున్నాని కొంచెం బయట జారిపోతుంటాయి. మళ్ళీ దానికి కొంచెం కష్టపడి చిన్న చిన్న దగ్గర దగ్గర వేసుకోవాల్సి వస్తుంది పీజలు. సో లేదంటే కొంచెం లెవెల్ ఉందంటే ఇట్లా చేసుకోవచ్చు. తిరుగుడు బీజాలు చేసుకున్నామంటే నీళ్ళు అనేవి ఇట్లా తిరుగుతాయి, స్లోగా పోతాయి కదా, స్లోగా పోట కిందికి వెళ్ళి పదన మొత్తం చెట్ల దాకా వస్తుంది. సో మీరు ఇట్లా వేసుకోరి, మంచిగా సక్సెస్ అవుతుంది. అంటే drip లేకుండా కూడా మంచిగా చెట్లు ఏనుకుంటున్నాయి. మనం drip లేకుండా కవర్లు వేసుకుంటే drip అంత బెటర్ లేదు, కానీ కొంచెం మంచిగానే ఉంది రిజల్ట్ అయితే. సో ఏంటంటే కొంచెం చిన్న చిన్న ప్రాబ్లంలు, ఒకటి మందు వేసుకోవడం ఎట్లా వేసుకోవడం తెలుస్తలేదు, ఇంకోటి చెట్లు స్టార్టింగ్లో చనిపోయినాయి. ఇప్పుడు మళ్ళీ వర్షాలు బాగా కొట్టినాయి కాబట్టి చెట్లు కొంచెం ఎక్కువ చనిపోయినాయి. ఇప్పుడు ఇంకా చెట్లకు ముడత వచ్చింది, మందు కూడా కొట్టలేదు, ముడత మందు ఇప్పుడు కొట్టాలి. సో మీరు ఎవరైనా వేసుకోవాలనుకుంటే మాత్రం ఇట్లా ఇది ఫాలో అయ్యి వేసుకోండి, ఎందుకంటే మంచిగా ఉన్నది రిజల్ట్. మన గడ్డి మొలవద్దు కదా, మెయిన్ ప్రాబ్లం ఏంటంటే కూలీలు దొరకక గడ్డికి ప్రాబ్లం అవుతుంది. ఇక్కడ ఇంతకుముందు దాకా అడింపందుల బాధ లేకుండే ఒక రెండు మూడు సంవత్సరాల నుంచి, ఇప్పుడు బాగా అయింది. ఇప్పుడు కవర్లు వేసినాం కదా, కవర్లలో చూడుర్రి, ఇది మొత్తం కూడా అడింపందులు ఇట్లా తొక్కుకుంటూ అంత తవ్వుతున్నాయి. ఇక్కడ ఇది మొత్తం తవ్వింది, అంటే దీని కవర్ల కింద ఏదో ఉందన్నట్టు దానికి కింద మొత్తం తవ్వుతుంది చెట్ల అడుక్కు. సో ఇది కవర్లన్నీ ఖరాబ్ చేస్తుంది. ఇప్పుడు ఒక రెండు మూడు రోజుల కింద వచ్చినాయి, మళ్ళీ నిన్న వచ్చినాయి. ఇవి ఎట్లా అంటే మనం ఇక్కడ ఒక రెండు మూడు రోజులు చేనులో పోకుండా రాపోయినాం అనుకో, అప్పుడు వచ్చి నైట్ మొత్తం ఖరాబ్ చేస్తున్నాయి. సో ఇది ఒకటి, ఇది కూడా కొంచెం ప్రాబ్లం అవుతుంది కవర్లకు. ఇంకా నెక్స్ట్ ఇప్పుడు ఒక రెండు గుంటలలో ట్రై చేస్తున్నాం, అంటే రెండు గుంటలలో వేసినాం ఈ కవర్లు మొత్తం. ఇంకా నెక్స్ట్ కొంచెం ఒక భూమి వేయించుకొని అందులోకెళ్ళి మిగతా రకాల చెట్లు కూడా ట్రై చేద్దాం అనుకుంటున్నాం. ఎందుకంటే ఇప్పుడు బీర చెట్లు, స- సోరకాయ చెట్లు ఇట్లా తీగ చెట్లు పెట్టుకుంటే అది ఎట్లా రిజల్ట్ ఉంటుంది అనేది చూద్దాం. ఎందుకంటే ఇవి మిరప చెట్టు అనేటివి కొంచెం పదన ఉన్నాయని మంచిగా ఉంటాయి, కానీ ఆ వీటికి ఎక్కువ పదన కావాలిగా. చూడాలి ఎట్లుంటుందో. అంటే వేసిన తర్వాత మళ్ళీ వీడియో పెడతాం మీకు ఎట్లుంటుంది అనేది. సో చూసిరు కదా మేము ఇట్లా కవర్లలో ఎట్లా వేసినాం అనేది. ఆ, ఇంకా నెక్స్ట్ టైం ట్రై చేసినాక అది కూడా వీడియో పెడతా. సో ఇప్పుడైతే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోర్రి. అండ్ ఇంకా మీరు ఎవరైనా drip లేకుండా వేసిర్రా, సో మందు ఎట్లా వేస్తారు అనేది చెప్పుర్రి ఎవరైనా వేసి ఉంటే. ఎందుకంటే మందు వేసడం అనేది కొంచెం బాగా ఇబ్బంది అవుతుంది. అది ఒకటి తెలుసుకుంటే మాకు ఈ కవర్లల్లో ఇక వేరే ఏ ప్రాబ్లం ఉండదు. గడ్డి సమస్య తీరింది, నీళ్ళ సమస్య తీరింది, ఒక మందు వేసుడు ఎట్లా అనేది ఒక సమస్య ఉన్నది. సో మీరు ఎవరైనా వేసుకుంటే చెప్పండి.